భగవద్గీతలో శ్రీ ప్రస్తావన గురించి తెలుసుకోబోతున్నాం. యన్నామధేయ స్మరణేన జంతు ప్రప్నోతి నిహ శ్రేయస భాగధేయం తాన్ శంకరాచార్య భాభిధేయాన్ నిత్యం నమః శివరూపధేయాన్. గీత ఏం చెప్తుందంటే, గీత అనేది పదానికి గానం చేయబడినది, పాడబడినది అని అర్థం. అయితే ఇక్కడ దీనికి చెప్పబడినది, ఉపదేశించబడినది అని మాత్రమే అర్థం. ఆ ఉపదేశించబడినది ఏది అనే ప్రశ్నకు సమాధానంగా ఉపనిషత్ అనే పదాన్ని విశేషంగా అధ్యాహారం తెచ్చుకొని ఉపదేశించబడిన ఉపనిషత్తు అని అర్థం చెప్పుకోవాలి. ఉపనిషత్తు అనగా ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానాన్ని బోధించే గ్రంథాన్ని కూడా ఉపనిషత్తు అని అంటారు. భగవద్గీత అనగా భగవంతుని చేత ఉపదేశించబడిన ఉపనిషత్తు. మహాభారతంలోను ఇతర పురాణాలలోనూ గీత అనే పేరుతో సు నూరుకు మించి హంసగీత మొదలైన అనేక గీతలున్నాయి. ఎవరైనా గురువు శిష్యును చేసిన ఆత్మతత్వోపదేశానికి ప్రతి దానికి గీత అనే పేరు ప్రచారంలోనికి వచ్చినది. ఈ విధంగా గీత శబ్దానికి వ్యుత్పత్తిని పట్టి గానం చేయబడినది, చెప్పబడినది అని మాత్రమే అర్థమైన సరోజం అనే పదం సరస్సులో పుట్టిన అని వస్తువులను బోధించడానికి సరస్సులో పట్టిన పదాన్ని మాత్రమే బోధించినట్లు బోధించబడిన ఆధ్యాత్మ విద్య అనే అర్థం యోగరూఢి చేత స్థిరంగా నిలిచిపోయినది. భగవద్గీత భగవద్గీతలో మొత్తం ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. ఈ ఏడు వందల శ్లోకాల గ్రంథానికి గీత అని పేరు పెట్టారు. ఈ గీత విషయంలో పండితుల ఆదరభావం పెరిగిపోవడంతో భగవద్గీత ఒక ఉపనిషత్తు కాదు, ఇవి అనేక ఉపనిషత్తులని సూచిస్తూ భగవద్గీతాయాం ఉపనిషద్ది అనకుండా ప్రతి అధ్యాయం చివర కూడా భగవద్గీతాను ఉపనిషత్తు, భగవంతుని చేత ఉపదేశించబడిన ఉపనిషత్తులు అని బహువచనం ప్రయోగించడం ప్రారంభమైనది. దీనిలోని ప్రతి శ్లోకము ఒక ఉపనిషత్తు లేదా ఒక విషయాన్ని ప్రతిపాదించే ఒక ఘట్టం, ఒక శ్లోక సంఘాతం. ఉపనిషత్తు అనే అర్థంలో బహువ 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 బహువచనం ప్రయోగించబడుచున్నది. అయితే శంకరాచా శంకర భగవత్పాదాలు ధం ధర్మం భగవత యథోపదిష్టం వేదవ్యాస సర్వజ్ఞ భగవాన్ గీతాఖ్యేయ సప్తభ్య శ్లోకశక్తి ఉపనిబద్ధస్న అని అంటూ ఈ ఏడు వందల శ్లోకాల గ్రంథానికి గీత అని పేరు అన్నట్లు సూచించారు. గీతాఖ్యాయి అను పదానికి గీతలు అనే పేరు గల అనే అర్థం కాకుండా చెప్పవచ్చును, కానీ అది క్లిష్ట కల్పన అవుతుంది. భగవత్పాదాలు చాలా చోట్ల ఈ గ్రంథాన్ని గీతాశాస్త్రం అని నిర్దేశించారు.